బొమ్మగాని ప్రభాకర్ గారు, ఈ సమావేశంలో పాల్గొంటున్న పెద్దలందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తాము. ముఖ్యంగా అనేక విషయాలను తెలియజేయడం జరిగింది. నేను విద్యార్థి ఉద్యమంలో పనిచేసేటప్పుడు అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక సభలు, సమావేశాలు నిర్వహించేవాళ్ళం, ర్యాలీలు చేసేవాళ్ళం. ఆ సందర్భంలో వియత్నాం బాయ్ తుమారా సాథి అని నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున సికింద్రాబాద్ కోటి ప్రాంతాల్లో మన సభలు, సమావేశాలు నిర్వహించినప్పుడు ఒక హీరోయిక్ స్ట్రగుల్స్ వియత్నాం ప్రజలు చేస్తూ ఉన్నారు. మరి దానికి సంఘీభావంగా భారతదేశంలో అనేక చోట్ల సంఘీభావ ఉద్యమాలు నిర్వహించి మరి సాలిడారిటీ ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. అలాంటి వియత్నాం దేశానికి మన చాడా వెంకటరెడ్డి గారు వెళ్ళడం, అక్కడి అనుభవాలను నాకు తెలియజేయడం చాలా స్ఫూర్తినిచ్చింది. అలాంటి స్ఫూర్తితో రానున్న రోజుల్లో మరింత సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరి పోరాటం చేయాల్సిన నేపథ్యం అవసరం ఉంది. కాబట్టి అలాంటి పోరాటాలకు మరొకసారి మమేకమవుతూ ఆ ఉద్యమాలను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పీస్ అండ్ సాలిడారిటీ ఆర్గనైజేషన్ వారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను.